Praise lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయమందు మనం అందరం కలిసి దేవుని వైపు చూసి మనం ప్రార్థన చేసుకుందామండి. జీవం కలిగిన దేవా, పరిశుద్ధ అద్భుతకరుడా, గొప్ప దేవా, మీకు వందనాలు, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నా తండ్రి. ఈ మంచి సమయాన్ని బట్టి మీకు వేలాది వేలాది వందనాలు తండ్రి, నీకు స్తోత్రం తండ్రి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామందు కూడి ఉన్నారో అక్కడ వారి మధ్యలో ఉన్నారని చెప్పిన తండ్రివి, ఈ ప్రార్థనలో ఏకీభవించి ఉన్న ప్రతి ఒక్క బిడ్డని ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి నా తండ్రి. అవును రాజా, నీకు స్తోత్రం ప్రభా. అయ్యా, మీరు వాగ్దానం చేసి ఉన్నారు నా తండ్రి, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తానని ప్రభా. అవును తండ్రి, మత్తయి సువార్త పదకొండు ఇరవై ఎనిమిదిలో మీరు చెప్పిన రీతిగా తండ్రి, ప్రయాసంతోనూ భారంతోనూ వేదనతో దుఃఖముతో ఉన్న వారందరినీ ప్రభా, కన్నీళ్లతో ఉన్న వారందరినీ ప్రభా మీ హస్తానికి సమర్పిస్తున్నాం తండ్రి. అవును రాజా, రేపటి దినం ఎలా గడుస్తుందో, ఈ రోజు ఎలా గడుస్తుందో, మరి ఈ నెల ఎలా గడుస్తుందో అని తండ్రి వేదనతో బాధతో చింతిస్తున్నారు ప్రభా. చింతిస్తున్న వారందరి నిమిత్తమే తండ్రి మందని మీ హస్తానికి సమర్పిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రం ప్రభా. మీ చింత యావత్తు నా మీద ఉంచండి అని చెప్పిన తండ్రి నా ప్రభా, మొదటి పేతురు ఐదు ఏడులో మీరు చెప్పిన రీతిగా ఆయన మీ గురించి చింతిస్తున్నారని చెప్పిన రీతిగా మీరు మా గురించి చింతిస్తున్నారు కనుక నీకు వేలాది వందనాలు, స్తోత్రం నా ప్రభా. అయ్యా నీకు వందనాలు. మీకు తెలియక తండ్రి మా జీవితంలో ఇంతవరకు ఏది జరగలేదు, జరగదు గనుక నీకు వందనాలు తండ్రి. ఎందుకనగా మీరు మా గురించి చింతిస్తున్నారు గనుక, మీ ఒక మీరు ప్రభా మా ఒక ప్రతి అక్కర్లు మీరు ఎరిగి ఉన్నారు గనుక నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఏమి తిందమా, ఏమి తాగుదామా అని ప్రభా, ఏమి ధరించదామని తండ్రి. అవును రాజా, ఈ శరీరం గురించి తండ్రి చింతించవద్దన్నారు ప్రభా, నీకు స్తోత్రము. అవును రాజా, అలాంటి చింతతో బాధతో వేదనతో తండ్రి ఉన్న ప్రతి ఒక్క వారిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్క ఆర్థిక పరిస్థితిని మీరు మార్చివేయండి నా ప్రభా. అయ్యా నీకు వందనాలు నా తండ్రి. మీ వైపు చూసి ప్రార్థిస్తున్నాం తండ్రి. యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చిన ఉన్నారు తండ్రి ప్రభా. ఏ ఒక ప్రభా ధనము లేకుండా అవును తండ్రి ఎంత బాధపడుతూ వేదన పడుతూ కన్నీళ్ళలో ఉంటున్నారో వారి చింత యావత్తుని మీరు తొలగించండి నా ప్రభా. అవును రాజా, నీకు వందనాలు. ఆకాశ పక్షులు చూడవి, అవి విత్తవు కోయవు, కానీ ఏమీ కూడా ప్రభా కూర్చిపెట్టుకోవు. వాటిని పోషించే దేవుడు మిమ్మల్ని పోషించరా అని చెప్పిన నా తండ్రివి నా ప్రభా. అవును రాజా, నీకు స్తోత్రం ప్రభా. అయ్యా మా గురించి మీరు చింతిస్తున్నందుకు నీకు వందనాలు నా ప్రభా. అయ్యా మా ఒక ప్రతి జీవితంలో జరుగుతున్న ప్రతిదీ మీరు చూస్తున్న దేవుడు, మా జీవిత కాలమంతా జరగబోయేవన్నిటినీ కూడా మీరు ఎరిగి ఉన్న దేవుడు తండ్రి. మా నిమిత్తమే మీరు ఎక్కువగా ఆలోచించి చింతిస్తున్నారు గనక తండ్రి, మమ్మల్ని రక్షించడానికి కొరకు మీ రక్తమును కార్చిన తండ్రివి రాజా, మీ రక్తం ద్వారా మమ్మల్ని కొన్న తండ్రివి నా ప్రభా. అవును రాజా, నీకు స్తోత్రం తండ్రి, నీకు వందనాలు. మా చింత యావత్తు, మా భారం యావత్తు నా తండ్రి, మా ఒక ప్రభా మమ్మల్ని కలతతో ప్రభా కన్నీళ్లు కార్చి చేస్తున్న ప్రతి ఒక్క కార్యం నీ సన్నిధానంలో ఈ సమయం అంతా సమర్పిస్తున్నాం తండ్రి. యేసుక్రీస్తు నామంలో మమ్మల్ని విడిపించే దేవుడు మీరే ఉన్నారు, మమ్మల్ని రక్షించే దేవుడు మీరే ఉన్నారు నా ప్రభా. మా చింత నుంచి విడుదల కలగచేయండి మాకు ప్రభా. అవును తండ్రి, కలిగిన ఈ యొక్క అనారోగ్యత నన్ను విడిచి వెళ్ళిపోదా, ఈ ఒక ప్రభా సమస్య నన్ను నుంచి విడిచి వెళ్ళిపోదా, సమాధానం లేకుండా ఎన్ని రోజులు మేము ఇలా ఉండాలని తండ్రి వేదనతో ఉన్న వారి ప్రతి వేదన మీరు తొలగించండి నా ప్రభా. అవును రాజ్యానికి వందనాలు. అయా రక్షణ పొందలేని భర్త కొరకు నా ప్రభా, భార్య కొరకు, బిడ్డల కొరకు చింతిస్తున్న ప్రభా, ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. యేసయ్యానికి వందనాలు. అవును తండ్రి, నేడే రక్షణ దినం, ఇది అనుకూల సమయం నా తండ్రి. ప్రతి కుటుంబంలో నా తండ్రి అయా ప్రతి వ్యతిరేకతను ప్రభా మీరు తొలగించి ప్రతి వారిని దర్శించి నా తండ్రి, ప్రతి మోకాన్ని సన్నిధానములో వంగునుగాక, ప్రతి నాలిక మిమ్మల్ని ప్రభా దేవుడని అంగీకరించునుగాక అని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు వ్యతిరేకంగా ఉన్న ప్రతి వ్యతిరేకతను మీరు కొట్టివేయండి నా తండ్రి. కన్నీళ్ళతో ఉన్న ప్రతి సహోదరి యొక్క కన్నీటిని తుడిచివేయండి. కన్నీళ్ళతో ఉన్న ప్రతి సహోదరుని యొక్క కన్నీటిని తుడిచివేయండి నా ప్రభా. అవును తండ్రి, నీకు స్తోత్రము. మా కన్నీటిలో ఉంది కారుస్తున్న ప్రతి కన్నీటి బాష్పాన్ని ప్రభా తుడిచివేసే దేవుడు తండ్రి. ప్రతి కన్నీటిని మీరు నాట్యంగా మార్చే తండ్రి గనుక నీకు వందనాలు తండ్రి. నీ దుఃఖ దినములు సమాప్తమైన అన్నారు గనుక రాజా, ఏ విషయములో తండ్రి దుఃఖించకుండా, బాధపడకుండా, చింతించకుండా రాజా, అయ్యా నీకు వందనాలు తండ్రి. ఏ రీతిగా బ్రతుకుతాను, ఏ రీతిగా నేను ఉండగలనని ప్రభా, ఎవరు లేకుండా ఉంటున్నాను, ఒక అనాథ వలె ఉంటున్నాను చింతిస్తున్న ప్రతి బిడని ప్రభా మీరు ఆదరించండి తండ్రి. వారి వేదన మీరు తీసివేయండి నా ప్రభా, వారి కన్నీటిని తుడిచివేయండి నా తండ్రి. మీరు వారికి తోడుగా ఉన్నారని నిరూపించండి తండ్రి. ఇప్పుడే వారి హృదయంలో నుంచి ఆ ఒక వేదన అన్నిటిని వేరుతో సహా తీసివేయండి. అయ్యా నీకు వందనాలు. నిజముగా వారి వారి గురించి తండ్రి మీరు చింతిస్తున్నారని నిరూపించండి తండ్రి. వారితో మీరు మాట్లాడి ముచ్చటించి ధైర్యపరచండి నా ప్రభా. వారిని ఆదరించి తండ్రి, వారి యొక్క ప్రతి వేదన నుంచి విడుదల కలిగించండి. సమాధానం, సంతోషం, ఆనందంతో వారి హృదయమును నింపండి నా తండ్రి. అభిషేకించండి తండ్రి. నీకు స్తోత్రం నా ప్రభా. అవును రాజానికే వందనాలు నా తండ్రి. అయ్యా నీకు వందనాలు తండ్రి. ప్రతి కుటుంబం మీద నా తండ్రి నీ ఒక ప్రభ అభిషేకం దిగి వచ్చును గాక. ప్రతి ఒక్క సహోదరి సహోదరి మీద అభిషేకం దిగి వచ్చును గాక. ప్రతి కుటుంబాన్ని, ప్రతి వాణ్ణి దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి, నీ కృపలో వర్ధలు చేయండి నా తండ్రి. నీ విలువైన రాకడ కొరకు తండ్రి ఆనందంతో సంతోషముతో నేను ఎదుర్కొనుటకు నా ప్రభా నీ కృపతో నింపి ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గతించిన వాటిని గురించి ఆలోచించి చింతించి బాధపడకుండా నా తండ్రి, నా యేసుక్రీస్తు ప్రభువా మీరు వారికి తోడుగా ఉన్నారు. ముందు ప్రభా వారు ముందు పోయేవారు మీరే అని తండ్రి నిరూపించండి, ధైర్యపరచండి. ఆనందకరమైన తండ్రి సంతోషకరమైన దినములిచ్చి నీతో వారు సంతోషంగా గడిపే దినాలిచ్చి ఆనందింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే వందనాలు తండ్రి. ఈ సమయమందు నా ప్రియ సహోదరులందరినీ కూడా మీరు పేరు పేరుగా దీవించండి, వారిని అభిషేకించి ముద్రించండి. వారితో ఉన్న యేసుక్రీస్తు ప్రభు మీరు గొప్పవారని నిరూపించండి నా తండ్రి. ఈ రోజు మనం తండ్రి ఏ విషయంలో చింతించకుండా, బాధపడకుండా, వేదన పడకుండా, కన్నీరు కార్చకుండా సమస్తమును మా కొరకు చేసి ముగించిన యేసయ్య వైపు చూసి నిన్ను స్తుతించి ప్రతి దీవెనలు పొందుకునుగా కని ప్రార్థిస్తూ ఈ సమయమందు నన్ను మమ్మల్ని మీ హస్తానికి సమర్పిస్తూ సమస్త స్తుతి ఘనత మహిమ నీకే చెల్లిస్తూ అతి త్వరలో రాని ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.